హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధా. ఎలా ఉన్నారండి? గుడ్ ఈవినింగ్ అందరికీ. ఒకసారి ఇక్కడ ఏంజల్స్ కార్డ్స్ పెడుతున్నానండి. 4, pile number 1, pile number 2, pile number 3, pile number 4. నేను షఫిల్ చేస్తాను. ఏదైనా మీరు అనుకోండి, మనసులో ఏదైనా అనుకోండి. 4 క్వశ్చన్స్ అడిగినవి మాత్రం అడగకండి, ఓకేనా? ఏంజల్స్ మీకు ఏ సమాధానం చెప్తారో చూద్దాం. Pile number 2, pile number 3, pile number 4. Okay, yes. వీడియోని పాజ్ చేయండి, బ్రీత్ 3 సార్లు తీసుకోండి. ఏదైనా సరే పైల్ నెంబర్ 1 కనుక్కుంటే పైల్ నెంబర్ 2కు అదే క్వశ్చన్ వేసుకోకండి, ఓకేనా? రిపీట్గా ఒకే క్వశ్చన్ మాత్రం వేయకండి, okay? One second. Pile number 1 చెప్పండి ఏంజల్స్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క మనసులో ఉన్న ఆలోచన అవుతుందా అవ్వదా? రొమాన్స్, మీ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారేమో, త్వరలో మీకు రొమాన్స్ రాబోతుంది, okay? Pile number 2, please guide me angels. Be assertive, ASHA దృక్పథంతో ఉండండి, ఓకేనా? ఎస్. పైల్ నెంబర్ 2 కూడా ఎస్ అండి. పైల్ నెంబర్ 3, రీకన్సిడర్. ఎవరినైనా మీట్ అవ్వాలనుకుంటున్నారా? మీరు ఒకసారి మీట్ అవ్వండి, మాట్లాడండి, ఓకేనా? రీకన్సిడర్, మిమ్మల్ని మీకు ఏంజల్స్ చెప్తున్నారు, ఒకసారి కలిసి మాట్లాడండి అని చెప్పేసారు. పైల్ నెంబర్ 4, కమిట్మెంట్ క్లియర్. ఎవరితోనైనా మీరు మాట్లాడాలనుకోని ఏదైనా డౌట్గా ఉంటే మీరు ఒకసారి మాట్లాడి క్లియర్ చేసుకోండి, ఓకేనా? 4 కార్డ్స్ ఎస్ వచ్చేసిందండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. Okay, thank you, bye.